Hello friends, good morning. నా పేరు సత్యనారాయణ, శ్రీకాకుళం. ఒక విషయం చెప్తాను. హిందువులు అంతా అమాయకుల్లా కనిపిస్తున్నారా? హిందువులు చేతకాని వాళ్ళ కనబడుతున్నారా? హిందువుల్ని బాధ పెట్టడం ఒకటేనా మీ పని? మీ పని మీరు చూసుకోరా? మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు? మీ విషయాలు మేము జోలు చేసుకో ఇబ్బంది పెడుతున్నామా? మీకు ఎవరికి ఇబ్బంది పెట్టట్లేదు కదా. అమర్దానికి అక్కడ పుల్వామాలో అంతమందిని చంపారు. ఇప్పుడు ఢిల్లీలో బాంబు బ్లాస్ట్ చేశారు. అది కూడా ఆడవాళ్ళంట, ఆడవాళ్ళు చంపేశారు. అక్కడ కూడాను ఒకటి పుస్తకాల్లో కూడాను ఒకటి చూపించారు. పుస్తకాల్లో ఏం చూపించారు? మొత్తం మేము చదువుకున్న రోజుల్లో హిందూ రాజులు కొన్ని వందల మంది, కొన్ని వేల మంది ఉన్నారు. ఏ హిందూ రాజు గురించి కూడా ఎక్కడ ఏది టాపిక్ లేదు. మొత్తం అంతా ముస్లిం రాజులు. అదే ఆ పేర్లు ఎందుకు కానీ ఆ పేర్లు ఎత్తితే మళ్ళీ అందరికీ కోపాలు వస్తాయి. ఆ రాజుల గురించి, వాళ్ళ తాలూకు డేట్ల గురించి అవి ఇవి చదువుకున్నాం తప్ప కానీ మన హిందూ రాజుల గురించి అసలు ఎక్కడా చూపించలేదు. అది మిస్టేక్ ఎక్కడ జరిగిందో తెలియదు. ఇంకొకటి, అదెవరో మహమ్మద్ గోరీనా ఆయన అనుకుంటా, మహమ్మద్ గోరీ ఆయన దండయాత్ర చేసి పద్దెనిమిది సార్లు ఓడిపోయారని అన్నారు. కానీ ఆ ఓడిపోయిన వ్యక్తి ఎవరు, గెలిచిన వ్యక్తి ఎవరు, ఆయన పేరు ఇంతవరకు ఎక్కడా చెప్పలేదు. కానీ ఓడిపోయాడని చెప్పారు, పద్దెనిమిది సార్లు ఓడిపోయాడని చెప్పారు. కానీ అలాగే రాంగ్ న్యూస్ ఇచ్చేసి ఇక్కడ మనం ఉండేది హిందూ దేశం ఒక్కటే. మొత్తం ప్రపంచంలో ఎన్ని ఉన్నాయి, మీకు సంబంధించిన దేశాలు ఎన్ని ఉన్నాయి, ఇంకొకరు ఉన్నారు. ఒక నాలుగు వందల ఐదు వందల ఏళ్ళ సంవత్సరాల క్రితం మీరెండూ లేరు, మీరిద్దరూ లేరు, కేవలం ఇది హిందూ దేశమే. ఈ మధ్యలోన వచ్చి మొత్తం ముందు మీరు వచ్చారు, మొత్తం దోచుకుపోయారు. సగానికి సగం ఖనిజ ఖనిజ సంపద అంతా మాది అంతా పట్టుకుపోయారు. ఇప్పుడు వెనక నుండి ఇంకొకరు వచ్చారు నాలుగు వందల సంవత్సరాల క్రితం, బ్రిటిష్ వాళ్ళంట. వాళ్ళు వాళ్ళు ఒకళ్ళని తీసుకొచ్చారు. అంతవరకును వాళ్ళకి ఆ రెండు మతాల గురించి అసలు ఇండియాలో అసలు ఎక్కడా లేదు, ముందు హిస్టరీలో ఎక్కడా లేదు. కానీ వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చి వాళ్ళు పరిపాలిస్తున్నారు. వాళ్ళు అంతా ఇక్కడంతా ఆక్యుపై చేశారు. మన రామ మందిరాలు ఎన్ని ఉన్నాయో, రామ మందిరాలు ఎన్ని ఉన్నాయో వాళ్ళ తాలూకా ఇవి గుడ్లు కూడా అన్నీ తయారైపోయాయి ఇక్కడ. ఇప్పుడు తిరిగి వచ్చింది మనం ఇచ్చిన ప్రసాదం వాళ్ళు తినరు, కానీ వాళ్ళు మన ప్రసాదం జోలికి వస్తారు. మన ప్రసాదంలో కల్తీ నెయ్యి మిక్స్ చేయవలసిన అవసరం ఏంటి? తిరుమల తిరుపతి ఊరుకుంటారా? వెంకటేశ్వర స్వామి ఊరుకుంటారు అనుకుంటున్నారా? మీరేమి ఈరోజు బాగానే ఉంటారు అనుకుంటాను. ఏదో రోజు మీ పాపం పండుతుంది, ఏదో రోజు వీళ్ళందరి పాపాలు పండుతాయి. ఎలాగలా కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క జీవితాలు, మా జీవితాలన్నీ నాశనం చేసి జనాలను చంపేసి ఆఖరి మా దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారో తెలియట్లేదు.
అక్కడ అది కల్తీ చేసి అక్కడ జనాలను చంపేసి మనోభావాలతో ఆడుకుంటున్నారు. కానీ మా మాకు ఇది లేదులేండి. హిందువుల్లో చైతన్యం రావాలి కదా, ఆ చైతన్యం రావట్లేదు. ఆ చైతన్యం వచ్చి ఉంటే మీరందరూ ఇలా ఉంటారా? మేము ఒక్క అరుపు అరిపితే మొత్తం అందరు చచ్చి ఊరుకుంటారు మీరు. కానీ మాలో ఆ చైతన్యం రావట్లేదు. మానవత్వం ఎక్కువ మాలో. మీరు మృగాల్లా తయారవుతున్నారు. జనాలు చంపవలసిన అవసరం ఏంటయ్యా? జనాలు చంపాల్సిన అవసరం ఏంటి? ఇది మంచి పనేనా? ఎంతమంది కుటుంబాలు, ఎన్ని కుటుంబాలు ఏడుస్తున్నాయి. ఇప్పుడు రోడ్డును పడిపోతాం. దగ్గర అక్కడ ఒక తొమ్మిది మంది, ఇరవై పది మంది చనిపోయారు. వాళ్ళ డిపెండెంట్ కుటుంబాల పరిస్థితి ఏంటి? ఎందుకు చంపుతున్నారు? అంత అవసరం ఏంటి వచ్చింది? మీ దేశాలకు వచ్చి మేము ఏమైనా ఏం చేస్తున్నామా? మీ దేశాలకు వచ్చి మిమ్మల్ని ఏమైనా టార్చర్ పెడుతున్నామా? మీకేమైనా ఇబ్బంది పెట్టామా? ఇక్కడ వచ్చారు, బతుకుతున్నారు, పోండి మీ దేశాలకు మీరు పోండి, మేము ప్రశాంతం బతుకుతాం. మీకంటే ప్రత్యేకమైన దేశాలు ఉన్నాయి కదా. వరల్డ్ మొత్తం మీద ఒకే దేశం ఉంది, హిందూ దేశం. ఆ దేశాన్ని మీరు వదిలేశారు. ఆ దేశాన్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇబ్బంది పెట్టి జనాలని పీడిస్తున్నారు. జనాల్ని ఏదో ఒకటి చేయాలని చూస్తున్నారు. అది కరెక్ట్ కాదు. మారండి. హిందువుల్లో మీలో కూడా చైతన్యం తెచ్చుకోండి. Okay friends, bye bye.